Sir DVS గారు, వికసిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యం వైపు కూటమి ప్రభుత్వం అనేక సంస్కరణలు తీసుకొస్తుంది, కొత్త పథకాలను తీసుకొస్తుంది, అభివృద్ధి వైపు పురోగమించడానికి దశ సూత్రాలు కూడా తీసుకొచ్చారు బాబు గారు. కాకపోతే ఇందులో సాధ్యాసాధ్యాలు లేకపోతే ఏ విధమైన అడుగులు వేస్తే అది సాధ్యపడుద్దని మీ విశ్లేషణ చెప్పండి సార్.
అంటే అభివృద్ధి చేయాలన్నా, ఒక కట్టుబడి జరగాలన్నా ఒక విజన్ ఉండాలి, ఒక ప్రణాళిక ఉండాలి.
Okay
ఇల్లు కట్టుకోవాలి, లేదా ప్రాజెక్టు నిర్మించాలి, లేకపోతే రోడ్డు వేయాలి, దీనికి సంబంధించినటువంటి సాధన సంపత్తి సమకూర్చుకోవాలి.
okay
వస్తువులన్నీ తెచ్చుకోవటం, డబ్బు సిద్ధం చేసుకోవటం, తర్వాత పనులు చేపట్టడం.
okay okay
ఇప్పుడు అసలు నీకు ప్లానింగే లేకుండా Jaganmohan Reddy హయాంలో మనం చూసాం ఏంటి, అవినీతి కుంభకోణాలు, అక్రమ కేసులు, నిర్బంధాలు, వేధింపులు.
okay అవును అవును అవును
ఏ విధంగా 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి హయాంలో మరి అన్ని వర్గాల ప్రజలు ఎలా ఇబ్బంది పడ్డారు.
అవును
ఇప్పుడు ఈ 5-6 నెలల్లో మార్పు దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రయాణం.
ఓకే
అసలు ఇప్పుడు అసెంబ్లీలో గతంలో విన్న బూతులు మచ్చుకు కూడా వినపడవు.
ఎస్
ఇవాళ ఒక ఆరోగ్యకరమైన చర్చ, ఏది అసలు ఈ రాష్ట్రానికి ఏం కావాలి, ఇక్కడ రైతులకు ఏం కావాలి, మహిళలకు ఏం కావాలి, యువత ఉపాధి ఎలా, పెట్టుబడులు ఎలా తీసుకురావాలి, పారిపోయిన పరిశ్రమలను ఎలా రాబట్టుకోవాలి, సంపద సృష్టి.
అవును అవును అవును
అంటే ఈరోజు నిన్న ఇచ్చిన విజన్ 2047 ఆ డాక్యుమెంట్లో కూడా ఏది wealthy AP, healthy AP, happy AP, అంటే సంతోషం, సంపద, ఆరోగ్యం, ఈ మూడింటిని తీసుకుని అటు సంపద సృష్టించటం, ఆ సృష్టించిన సంపదని ప్రజలకి పేదలకి పంచడం, తద్వారా జీవన ప్రమాణాలని మెరుగుపరచడం, అదే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్, హెల్దీ ఏపీ.
okay అవును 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 ఓకే
ఎప్పుడైతే నీకు సంపద ఉంటుంది, ఎప్పుడైతే నీకు సంతోషం ఉంటుందో, ఆరోగ్యం ఉంటుందో, అక్కడే ఇక ఆనందం, హ్యాపీయే కదా.
ఎస్
ఆ కాన్సెప్ట్ తీసుకున్నారు ఇవన్నీ కూడా. ఏది ఈ 10 సూత్రాలు ఏదో ఇచ్చారు, 10 పాయింట్స్ ఫార్ములా.
అవును అవును
దానిలో కూడా యువతను ఉద్దేశించి పెట్టిన ప్రముఖమైన అంశం ఏంటి? నైపుణ్యాభివృద్ధి, ఉపాధి కల్పన.
అవును
ఇవాళ స్కిల్స్ మనం తీసుకున్నారు, నైపుణ్య గణన, సెన్సెస్.
అవును
మొదటి సంతకం దానిపైనే. ఆ రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చంద్రబాబు చేసినప్పుడు 5 సంతకాలు చేసిన దాంట్లో ఇది నైపుణ్య గణన అనేది స్కిల్ సెన్సెస్.
అవును అవును
అసలు ఇప్పుడున్న యువత వాళ్ళ నైపుణ్యాలు ఏ స్థాయిలో ఉన్నాయి, దాన్ని ఎలా మెరుగుపరచాలి, దానికోసమే స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ఒకటి తీసుకురావటం.
అవును అవును అవును
ఇప్పటికే అది ఒక కొలిక్కి వచ్చేసింది. మంగళగిరిలో ప్రయోగాత్మకంగా స్కిల్ సెన్సెస్ చేసినప్పుడు అంతా రిపోర్ట్ ఇచ్చారు.
రియల్
ఇప్పుడు ఒకటి, ప్రతి సంవత్సరం పట్టభద్రులు అవుతున్నటువంటి యువత ఏ స్థాయిలో వాళ్ళు బయటకు వస్తున్నారు, వాళ్ళకి ఉపాధి కల్పన ఏంటి, ఆ పరిశ్రమలకి నీకు పట్టభద్రులైన యువతకి మధ్య గ్యాప్,
అవును అవును. అవునండి. ఓకే.
పరిశ్రమలు కోరే నైపుణ్యాలు వీళ్ళల్లో లేకపోవడం, అది భర్తీ కావాలి.
అవును. అవును.
అంటే కాలేజీ డేస్లోనే పరిశ్రమలు కోరుకునేటువంటి నైపుణ్యాలతో నీకు కరికులం చేంజ్, సిలబస్ మార్పిడి అన్నమాట.
ఎస్. అవును.
ఆ దిశగా ఇటు మానవ వనరుల అభివృద్ధి మంత్రి nara lokesh ఇప్పటికే దానిపైన ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నారు.
అవును. అవును.
స్పష్టమైనటువంటి ఒక ప్లానింగ్తో ముందుకు పోతున్నారు.
అవును.
ఇప్పుడు గేరు మారుస్తున్నా అన్నాడు.
అవును.
నిన్న శాసనసభలో చేసిన ప్రసంగంలో ముఖ్యమంత్రి 6 నెలలు అయిపోయింది, ఇక హనీమూన్ పీరియడ్ అయిపోయింది, గేరు మారుస్తున్నా, నేను మరో 5 ఏళ్ళు నేను సీఎంగా ఉంటాను, మిమ్మల్ని కూడా రాబోయే శాసనసభలో కూడా ఎమ్మెల్యేలుగా చూడాలంటూ ఎమ్మెల్యేలను ఉద్దేశించి ఆయన చేసిన ప్రసంగం. ఎందుకంటే డిప్యూటీ సీఎం Pawan Kalyan కూడా అదే మాటలు మొన్న గతంలో ఒక 4 days back అన్నారు. ఏమని? చంద్రబాబే 10 ఏళ్ళు సీఎంగా ఉండాలి.
ఎస్, అవునండి.
ఇవాళ ఒక టరంతో అద్భుతాలు జరగవు.
అవునండి.
ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కూడా ఈయన 2 టర్మ్స్ పనిచేశారు. నీకు 94లో ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత 95లో ఆయన చనిపోయారు. నీకేంటి 95 to 99 4 ఏళ్ళు, ఆ తర్వాత 99 నుంచి 2004 5 ఏళ్ళు, 9 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నాడు కాబట్టే విజన్ 2020 నీకు పట్టాలు ఎక్కింది.
అవును. అవును.
ఇప్పుడు ఈ అనుకున్నటువంటి విజన్ 2047 కూడా నీకు ట్రాక్ మీదకి రావాలంటే ఆయనకి కనీసం 2 టర్మ్స్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రజలపైన ఉందన్నమాట.
ఉంది. అవును.
ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో మనం చూసాం, నీకు 300 పైగా ఇంజనీరింగ్ కాలేజీలు అప్పట్లో హైదరాబాద్ చుట్టుపక్కల ఆయన పెట్టిన దరిమిల ఏమైపోయింది?
అవును. అవును.
ఫ్లడ్ అయింది.
ఎస్.
నీకు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ నీకు వెల్లువెత్తారు.
అవును.
ఇవాళ దేశంలో కాదు, నీకు ప్రపంచంలో ఏ దేశంలో చూసినా నీకు తెలుగు IT నిపుణులు ఉన్నారంటే కారణం ఆ రోజు ఆయన ముందు చూపు.
అవును.
ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అసలు ఇవాళ అదొక కల్పవృక్షంగా నీకు అసలు మొత్తం విస్తరించిందంటే నీకు IT ఎగుమతులు నీకు తెలంగాణ నుంచి 2.5 లక్షల కోట్లు
అవును. అవును.
ఒక IT exports అన్నమాట. ఒక ఐటీలోనే 9 లక్షల మందికి ఉపాధి జరుగుతుందంటే అటు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, అప్పుడు ఆయన వేసినటువంటి బయోటెక్నాలజీ, ఇవాళ ఆ ఫార్మా ప్రోడక్ట్స్ కానీ నీకు ఫార్మా పరిశ్రమలు కానీ, ఎందుకంటే మందులు ఇవాళ నీకు ఎగుమతుల ద్వారా విపరీతమైన విదేశీ మారక ద్రవ్యం.
అవును. రియల్లీ. అవును. అవును. నిజమండి. కేటీఆర్ గౌడ్ గారు.
వ్యాక్సిన్ ఇవాళ ఏది శాంతా బయోటిక్ అప్పుడు ఆయన పెట్టిన జినోమ్ వ్యాలీలోనే.
అవును. అవును, రియల్.
అంటే ఆంధ్రప్రదేశ్ కూడా ఇవాళ ఆ స్థాయిలో పునాదులు వేయడానికి సిద్ధంగా ఈయనున్నాడు.
అవును
దానిలో ఆవిర్భావమే ఈ 10 సూత్రాలు, ఇప్పుడు ఈ సూపర్ 6 పాలసీలు, ఇప్పుడు ఈ స్వర్ణాంధ్ర 2047.
అవును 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 అవును. కేటీఆర్ గారు కూడా ఒప్పుకున్నారండి. కాకపోతే డివిఎస్ గారు సహజ వనరుల ద్వారా మానవ అభివృద్ధి జరిగిద్ది అని చెప్పి బాబు గారు అంటున్నారు. అది ఎలా సాధ్యపడుద్ది అంటారు?
మానవ వనరులు కూడా సహజ వనరులే. ఇప్పుడు సహజ వనరుల ద్వారా మానవ వనరుల అభివృద్ధి ఏముంది? మానవ వనరులు సహజ వనరులు నీకు వైస్ వర్సా, అదేంటి పరస్పర పూరకాలే తప్ప నీకు అదేమి మానవ వనరులు ప్రకృతిలో భాగమే, సహజ వనరులు ప్రకృతిలో భాగమే.
Okay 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 okay
ఇప్పుడు ఇవాళ సహజ వనరులు దోపిడీ జరిగింది.
yes
ఏది గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నీకు ఏం చేశాడు? అటు ఇసుక దోపిడీ, అటు రెడ్ శాండల్ దోపిడీ, నీకు మొత్తం ఖనిజ సంపద అంతా దోచేశారు.
అవును అవును
నీకు నీళ్లు ఏది ఇవాళ ఒక వైఫల్యాల పరాకాష్ఠగా చూడాలి.
అవును
ఏది జగన్మోహన్ రెడ్డి పరిపాలన, అతను చేసిన నష్టం, ఇవాళ ఆయన దోచినటువంటి సహజ వనరులు మళ్ళా ఇక్కడ పునరుత్థానం జరగాలంటే కొన్ని ఏళ్ళు పడుతుంది.
అవును అవును
అందుకే ఇవాళ ఈ రెన్యూవబుల్ ఎనర్జీ వైపు ఈయన అడుగులేస్తున్నారు.
అవును
ఏంటి, ఇటు సోలార్, అటు విండ్, లేకపోతే గ్రీన్ హైడ్రోజన్, అమోనియా, వీటన్నిటిపైన ఇవాళ తీసుకుని నిన్నగాక మొన్న ఎన్టీపీసీతో ఎంఓయూ చేసుకున్నారు.
రెండు అవును అవును అవును
ఏది 1,86,000 కోట్ల నీకు ఎన్టీపీసీ ప్లాంట్స్ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పెట్టడానికి సుముఖత. రేపు మరి నరేంద్ర మోడీ ఏదో ఒక 65,000 కోట్లతో ఆ ఎన్టీపీసీ ప్లాంట్కి ఆయన శంకుస్థాపన చేయబోతున్నారు.
అవును
6 నెలల్లో నీకు 6 లక్షల కోట్ల పెట్టుబడులు రాబట్టడం అంటే నీకు అటు సహజ వనరుల పరిరక్షణ, నెక్స్ట్ మానవ వనరుల అభివృద్ధి.
అవును ఓకే
ఏది మానవ వనరుల్లో కూడా నీకు జీవన ప్రమాణాల పెంపు.
అవును
ఈ సూపర్ 6 హామీలు నెరవేర్చడం కూడా, మేనిఫెస్టోలో తెలుగుదేశం జనసేన ఇచ్చిన హామీలు నెరవేర్చడం కూడా ప్రజల జీవన ప్రమాణాలు పెంచాలి.
ఎస్
ప్రజల జీవన ప్రమాణాలు పెరగాలంటే ముందు అందరికీ ఆహారం, అందుకోసమే అన్నా క్యాంటీన్లు.
అవును
జగన్మోహన్ రెడ్డి మూసేశాడు అన్నా క్యాంటీన్లు, పేదల పొట్ట కొట్టారు.
అవును అవును అవును
ఇప్పుడు ఇవాళ ఆయన ముఖ్యమంత్రి కాగానే అన్నా క్యాంటీన్లు తెరిపించారు.
అవును
ఇప్పుడు 199 అన్నా క్యాంటీన్లు ఇవాళ పనిచేస్తున్నాయి. అంటే ప్రతి పేదోడు తను కష్టపడతాడు, కూలీ తెచ్చుకుంటాడు, అన్నా క్యాంటీన్లో అటు అల్పాహారం కానీ ఇటు భోజనం కానీ నీకు ముప్పూటల 15 రూపాయలతో నీకు అతని ఆకలి తీరుతుంది.
భోజనం చేస్తాం. అవును
దాన్ని మూసేశాడు జగన్మోహన్ రెడ్డి అన్నమాట.
అవును
అటు ఆరోగ్యం, ఏది ఇవాళ వైద్య ప్రమాణాలు పెంచుకోవాలి.
అవును అవును
జగన్మోహన్ రెడ్డి బడ్జెట్లో నీకు కనీసం 3% కూడా ఆరోగ్య రంగం పైన ఖర్చు పెట్టలేదంటే జిఎస్డిపిలో 1.15% అంట.
అవును అవును
అంటే ఎంత ఫెయిల్యూర్ అక్కడ ఆ వైద్య ఆరోగ్య శాఖలో జగన్మోహన్ రెడ్డి.
అవును
అతను పెండింగ్ బకాయిలు ఆరోగ్యశ్రీ వీళ్ళొచ్చి తీరుస్తున్నారు.
అవును
1600 కోట్లు ఏమో 2500 కోట్లు బకాయి పెట్టాడంట, అప్పుడు క్లియర్ చేశారు ఆరోగ్యశ్రీ.
ఓకే okay
అంటే ఇవాళ నీకు నైపుణ్యాభివృద్ధి కలిగిన మానవ వనరులు రూపొందాలి, skilled labour రావాలి.
okay
ఎందుకంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్కు ఉన్నదే ఇవాళ సంపద మానవ వనరులు. 5 కోట్ల ప్రజలు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ విజన్ 2047 కూడా నీకు 2047 నాటికి 100% అక్షరాస్యత, అట్లాగే ఆయుష్ ప్రమాణాలు 80 years reach అవ్వాలని, అట్లాగే తలసరి ఆదాయం $43,000 రీచ్ అవ్వాలని ఒక నిర్దిష్టమైనటువంటి బెంచ్ మార్కులు పెట్టుకుని ఈ ప్రభుత్వం ముందడుగేస్తోంది.
okay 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 okay
ఆ దిశగా ఇవాళ అధికార యంత్రాంగం కూడా ఆయనతో పాటు పరుగులు తీయాలి.
తీస్తుంది.